ఒకరిని వెతికితే మరొకరు దొరికారు అన్నమాట బెజవాడలో నిజమైంది. మందుబాబులను పట్టుకోవడానికి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్న పోలీసులకు దొంగ దొరికాడు. ఎలా అనుకుంటున్నారా? ఇదిగో ఈ వీడియో చూడండి.
దా లేగమ్మా, లేగు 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 లేగమ్మా. అది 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 దా దా. ఎలా ఉంది? బాగానే ఉందా? బాగానే ఉన్నావా? మద్యపానమైనా తాగావమ్మా? పైకి లేకు, పైకి లేకు, దా పైకి లేకు, దా పైకి లేకు, లేగమ్మా, పైకి లేగమ్మా, లేగు. చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. అదిగో అక్కడ ఒకటి ఉంది, దా ఇదిగో దా దా. ఈ బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావమ్మా? ఈ బండి ఎక్కడిది? ఈ బండి అలాగే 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 అలాగే. అబ్బా అబ్బా అబ్బా. ఇక్కడ జారపడు, ఇక్కడ జారపడు, ఇలా జారపడు, ఇలా జారపడు. చెప్పప్పుడు పడిపోతావు వెనక్కే, మళ్ళీ దెబ్బ తగులుతుంది నీకు, తల పగిలిపోతుంది వెనక్కి పడిపోయావంటే. ఏ ఊరు మంది?
విజయవాడ.
విజయవాడే.
విజయవాడ ఆధారపడ్డ.
ఎక్కడా? ఆర్ఆర్పేట. బండి వేసుకుని ఇలా పక్కన పెట్టేసి జేబులో తాళం పెట్టుకుని ఇలా పడిపోతే వెళ్ళిపోయే వాళ్ళు ఏమనుకుంటారు? ఇంట్లో తాగి పడిపోవచ్చు కదా, బయటికి ఎందుకు తాగటం?
నేనేం చేయనండి, నేనేం చేయను
నువ్వేం చేస్తావా? నేను చేయనా పోనీ ఏనని?
సార్. మీరు పోలీసు వాళ్ళు, మీరు
బాగానే గుర్తుపెట్టారు నేను పోలీసు వాడిని.
పోలీసు వాళ్ళు, మీరు ఏమేం చేస్తారు?
ఏదైనా చేస్తానా? ఏదైనా ఎందుకు చేస్తాను నేను? ఎందుకు ఇంత తాగి పడిపోయా రోడ్డు మీద?
లేదండి, మా క్యాటరింగ్ మాది.
ఏ ఇంట్లో గొడవలు ఏమన్నానే?
లేదండి, మాది క్యాటరింగ్, మాది క్యాటరింగ్.
మరేంటి? ట్యాప్ క్యాటరింగ్ వంటలు వండుతా, డబ్బులు ఎక్కువ వచ్చినాయా అందుకే తాగేవా? మరి తాగింది ఇంట్లో తాగొచ్చు కదా. బండి వేసుకుని ఇలా రోడ్డు మీద పడిపోయి ఏదన్నా కారు కానీ ఏదన్నా వచ్చి మీద నుంచి ఎక్కేస్తే మా నీ పిల్లలు అనాథలు అయిపోతారా?
అంతవరకే
అయిపోరా? పిల్లలు లేరా?
ఉన్నారు.
ఉన్నారా? ఎంతమంది?
అమ్మాయి అబ్బాయి.
అమ్మాయి అబ్బాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఇలా రోడ్డు మీద పడిపోతే?
అమ్మాయి అబ్బాయి సార్, అమ్మాయి అబ్బాయి ఎదురున్నారు నాకు. I'm orphan, I'm orphan, అనాథ.
VRA అనాథా. మరి పిల్లలు ఉన్నారన్నారా? ఇద్దరు పిల్లలు ఉన్నారా?
కృష్ణంగా ఉన్నా కదా పెద్దమ్మ. ఎవరు?
ఏ పెద్దమ్మ? నా తెలియదు. నీ పెద్దమ్మ ఎవరు?
శిశుభవను, శిశుభవన్ పెద్దమ్మ, శిశుభవన్ పెద్దమ్మ.
శిశుభవన్ పెద్దమ్మ.
ఆమెను అడగండి.
అన్న అడగను వెళ్ళి నువ్వెవరు అంటే ఏ పేరమ్మ అనేది?
మరిదాసు, మరిదాసు పెళ్ళండి.
మరిదాసు. మరి పెళ్ళి అయింది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారుగా, మరి ఏంటిది ఈ దౌర్భాగ్యం మనకెందుకు ఇలా రోడ్డు మీద పడిపోతావు?
అదేదో ఇంట్లో వేసుకుని ఇంట్లో పడిపోవచ్చు కదా.
తాగేసాం సార్.
తాగావు కాదంటలేదు, నీ ఎంజాయ్మెంట్ నీ డబ్బులు నువ్వు తాగావు. కానీ రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరన్నా గుద్దడం కానీ లేకపోతే నీకు నువ్వు పడిపోవటం కానీ నువ్వు చచ్చిపోతే ఏంటి పరిస్థితి మరి?
అవును సార్. అవును సార్.
కనీసం సోయి కూడా లేదు నీకు.
అవును సార్.
ఇంత ఇంత బిజీ బిజీగా జనాలు వెళ్తున్నారు, ఎవరెవరన్నా పట్టించుకోవట్లేదు నేను కనీసం.
అవును సారీ
ఏం సారీ? దేనికి సారీ?
sorry sir.
దేనికి సారీ? నీకు కూడా బాగా ఇంగ్లీష్ వచ్చినట్టుంది, బాగా చదువుకున్నావా English?
Second year sir.
Second ఏంటి second year?
Second year MPC
MPC second year. ఫోన్లే బాబు, ఎంపీసీ అన్నదైతే గుర్తుంది నీకు. ఇయర్
2002.
2002. అది కాదయ్యా, ఈ బండి ఎవరిది? మీ ఇంట్లో వాళ్ళదా?
అవును సార్.
మీ ఇంట్లో వాళ్ళదేనా?
అవును సార్.
ఎవరిది?
మా అల్లుడిది.
మీ అల్లుడిదా?
అవును సార్.
మరి బండి పడి ఇలా బండి వేసుకొచ్చావు, ఎవరన్నా గుద్దుతావు లేకపోతే నీకు నువ్వే సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని ఏదన్నా అయిపోద్ది.
అవును అవును అవును
మీ పిల్లలు అనాథలు అవుతారా ఎవరా? వాళ్ళు ఎవరు పోషింటారు? ఇప్పుడు గాలికి వదిలేస్తావా? నీలాగే వాళ్ళు కూడా ఎలాగ అవుతారా? ఏంటి దౌర్భాగ్యం ఎందుకు మనకి? రోడ్డు మీద పడిపోవాల్సిన పని ఏంటి తాగేసి? నేను చాలామంది తాగుబోతులు చూశాను కానీ నీలా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
సార్. మాకు ఓకే ఓకే
ఎంత 10:30 11 అవుతుంది ఇప్పుడు.
సార్. నాకు మా మా విజయవాడ సిటీలో వంట మేస్త్రి అంతే.
వంట మేస్త్రి. మరి అంత ఫేమస్ అయినోడు, అంత బాగా వంటలు చేసేవాడివి ఏంటని అడుగుతున్నాను నేను. ఇదేంటిది? ఎందుకు నీకు కర్మ? ఒక నెల క్రితం పోయిందని చెప్తున్నారు ఇది ఈ బండి. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చే ఈ బండి ఇది?
ఎవరు సార్?
ఈ బండి ఫోన్ చేస్తే నా బండి పోయింది సార్ ఒక నెల క్రితం అని చెప్తున్నాడు. బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
నేనైతే సార్ నేను
నమస్తే. ఈ బండి గలానికి ఫోన్ చేస్తే ఇదేమో అయ్యింది అంటున్నాడు, ఇలా బామ్మరిదో ఎవరిదో చెప్తున్నాడు ఇలా.
Sir sir
కానీ ఈ బండి గలకి నేను నెంబర్ తీసి ఫోన్ చేశాను.
sir sir
1 month క్రితం మాచవరం Police స్టేషన్లో థెఫ్ట్ రిజిస్టర్ అయిందంట ఇది. ఆయన phone చేస్తే వస్తున్నాను సార్ అని చెప్పాడు.
sir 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 sir
ఈ బండి నేను ఈ నెంబర్ దీని డీటెయిల్స్ తీస్తే ఆ నెంబర్ ఫోన్ చేసి మీ దగ్గర పెట్టుకోండి అని వచ్చి తీసుకెళ్తాడు.
sir
ఇతనైతే తాగి ఈ బండిది ఈ దగ్గర ఎందుకు ఉంది అసలు ఏంటి, తాగి శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ బండి ఏమో మీ రిలేటివ్స్ అంటున్నావు, ఈ బండి గల ఆయన ఫోన్ చేస్తేనేమో నాది 1 మంత్ క్రితమే పోయింది అంటున్నాడు. ఈ బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు?
ఇప్పుడు
ఈ బండి
మొన్న 2 months అయింది. 2 months అయింది.
2 months నీ దగ్గరే ఉంది.
అవును.
ఏ ఎందుకు పెట్టుకున్నావు ఈ బండి? దొరికింది ఎక్కడనని?
ఎక్కడ దొరకలే. ఆయన ఏమో ఫుల్ తాగేసి ఉన్నాడు ఆయన.
ఎవరో ఈ బండి గలైనా? ఓకే.
ఆయన ఫుల్ తాగేసి ఉన్నాడు ఆయన. ఆయన తాగేసి ఉంటే
నీకంటే ఓకే.
మీ ఇద్దరు తాగేసి ఉన్నాం.
ఇద్దరు తాగేస్తున్నారు, ఫ్రెండ్స్ ఏంటి ఇద్దరునే? ఓకే.
ఇద్దరు తాగేసి ఉన్నాము. తాగేసి ఉంటే నేను అక్కడ దింపుతున్నాను ఆయన నన్ను. ఎక్కడ మన
ఎక్కడా? మన మా ఇంటి దగ్గర చెప్పు మరి.
ఆగండి,
మన అంటే వాటర్ తాగు కొద్దిగా.
పూర్తి చెప్పండి. మా దగ్గర మాదే అడ్రస్.
వాటర్ తాగు ముందు. నీళ్ళు వేసుకో, నోట్లో వేసుకో నీళ్ళు.
ఇద్దరు స్నేహితులే, బండి గల నువ్వు స్నేహితులే.
తాగాం.
ఇద్దరు బండి మరి ఎందుకు తీసుకొచ్చావు?
తాగాం. ఇద్దరు తాగాం. తాగాం. తాగి నాకేంటి ఏంటంటే ఫుల్ వాన పడుతుంది. ఫుల్ వాన పడుతుంది. ఫుల్ వాన పడినాక
గుర్తురాదులే, ఇప్పుడు మర్చిపోయి ఉంటా.
ఆగండి.
నేను ఎక్కడికి వెళ్తున్నా, ఇక్కడే ఉన్నా.
ఆగండి సార్.
నేను ఇక్కడే ఉన్నాను. నేను
గుర్తుపెట్టుకోండి కొద్దిగా.
గుర్తుపెట్టుకో. ఈ బండి థెఫ్టింగ్ ఆల్రెడీ రిజిస్టర్ అయిందంట. నేను కూడా
అయితే ఇంకోటి సార్.
ఫోన్ నెంబరా అంటే మీరు స్టేషన్కి రండి.
అవును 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 అవును
స్టేషన్కి వచ్చి మీదైతే మీది, లేదా వాళ్ళదైతే వాళ్ళదే ఇచ్చేస్తాం. ఓకేనా? స్టేషన్ ఇలా రోడ్డు మీద పడుకోకూడదు. ఏదైనా బండి ఎక్కి నువ్వు చచ్చిపోయావు అనుకో, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు, మీకు రిలేటివ్స్, నీకు కావాల్సిన వాళ్ళు అందరూ కూడా చాలా బాధపడతారు.
అవును క్యాటరింగ్.
Control from Peter 14
Meter 14 officer, నమస్తే సార్.
ఏఎస్ నగర్ బ్లూ కోట్ వచ్చారండి. ఇది థెఫ్టింగ్ వెహికల్ అని చెప్తే అతను అవతల అతను ఫోన్ చేస్తే అన్నాడు, వస్తున్నాడు. ఏఎస్ నగర్కి అప్ చెప్తున్నాం, ఆయన నెంబర్ కూడా ఇచ్చాము. ఇతను ఏఎస్ నగర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం బ్లూ కోట్కి. ఓవర్.
రోజు రోజు అతన్ని సార్, అతను ఉన్నాడు సార్.
అతనికి సోయలేదండి, ఆటోలో తీసుకెళ్తున్నారు అతను కూడా.
రోజు రోజు రిసీవ్డ్ సార్, రిసీవ్డ్. నమస్కారం సార్. మంచి అఫెండర్ని క్యాచ్ చేసి పట్టుకున్నారు. నమస్కారం సార్.
Thank you అండి, thank you.
Welcome sir, welcome.
3 Traffic అండి.
ఇప్పుడు చూశారు కదా, ఈ వీడియోలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఒక తాగుబోతు పట్టుబడ్డాడు. రోడ్డు పక్కన బండాపి పడుకున్న వ్యక్తిని చూసిన Traffic ఎస్ఐ కుమార్ అతని ముఖంపై నీళ్లు చల్లి లేపాడు. అలాగే Traffic ఎస్ఐ దృష్టిలో అతను పట్టపగలి తాగి వాహనం నడుపుతున్నాడు అని పోలీసులు భావించారు. ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం చూసి షాక్ అయ్యారు. మీరెవరు పోలీసా అని ప్రశ్నించిన అతను
మీరు పోలీసు వాళ్ళు, మీరు
బాగానే గుర్తుపెట్టారు నేను పోలీసు వాడిని.
పోలీసు వాళ్ళు, మీరు ఏమేం చేశారు?
ఏదైనా చేస్తానా? ఏదైనా ఎందుకు చేస్తాను నేను? ఎందుకు ఇంత తాగి పడిపోయా రోడ్డు మీద?
లేదండి, మా క్యాటరింగ్ మాది.
ఏ ఇంట్లో గొడవలు అన్ననే?
లేదండి, మాది క్యాటరింగ్, మాది క్యాటరింగ్.
మరేంటి? ట్యాప్ క్యాటరింగ్ వంటలు వండుతా, డబ్బులు ఎక్కువ వచ్చినాయా అందుకే తాగేవా? మరి తాగింది ఇంట్లో తాగొచ్చు కదా. బండి వేసుకుని ఇలా రోడ్డు మీద పడిపోయి ఏదన్నా కారు కానీ ఏదన్నా వచ్చి మీద నుంచి ఎక్కేస్తే మా నీ పిల్లలు అనాథలు అయిపోతారా?
అంతవరకే
అయిపోరా? పిల్లలు లేరా?
ఉన్నారు.
ఉన్నారా? ఎంతమంది?
అమ్మాయి అబ్బాయి.
అమ్మాయి అబ్బాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఇలా రోడ్డు మీద పడిపోతే?
అమ్మాయి అబ్బాయి సార్, అమ్మాయి అబ్బాయి ఎదురున్నారు నాకు. I'm orphan, I'm orphan, అనాథ.
VRA అనాథా.
తర్వాత నెమ్మదిగా అసలు విషయాన్ని బయటపెట్టాడు. బండి నంబర్ ఆధారంగా చెక్ చేసిన పోలీసులకు అది దొంగ బండని తేలింది. అదీ కాక ఆ బండి మీద తిరుగుతున్న వ్యక్తి ఇప్పటికే పోలీసులకు మోస్ట్ వాంటెడ్. మందుబాబుల కోసం వెతుకుతుంటే బైక్ దొంగ దొరికాడనమాట.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.